Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా 5 రకాల లస్సీలను పరిచయం చేయబోతున్నాను. ఈ 5 రకాల లస్సీలను కానీ రెడీ చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్. అలాగే అచ్చంగా బయట దొరికే లస్సీలకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉండేలాగా రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ఇంట్లోనే రెడీ చేసుకుంటాం కాబట్టి హైజీనిక్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూపించే విధంగా లస్సీలని రోజుకొక రకం రెడీ చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చారంటే ఇంకెప్పుడు వాళ్ళు బయట దొరికే లస్సీల జోలికి అస్సలు వెళ్ళరు. ఈ లస్సీలని ఈ సమ్మర్లో తీసుకోవడం వల్ల మనకి బాడీకి కావాల్సిన తక్షణ శక్తి అనేది అందుతుంది. పిల్లలు బయట ఆడుకోవడానికి వెళ్ళొచ్చాకైనా, లేదంటే పెద్దవాళ్ళు బయట ఆఫీసులకి లేదంటే ఏదైనా పని మీద వెళ్ళి వచ్చిన తర్వాత కానీ ఈ లస్సీని ఒక గ్లాసు చేసి ఇచ్చారంటే వాళ్ళకి ఇన్స్టెంట్ ఎనర్జీ అందుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ హెల్దీ అండ్ టేస్టీ లస్సీలని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీన్ని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే పెరుగును ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే మనకు పెరుగు అనేది చిక్కగా వస్తుంది. ఇంట్లో మీరు కావాలైతే చిక్కటి గేదె పాలనైనా తీసుకోవచ్చు, దాంతో కానీ పెరుగు చాలా గడ్డగా వస్తుంది. పాలు బాగా బాయిల్ అయ్యి ఈ విధంగా మీగడ ఫామ్ అయ్యేలాగా బాయిల్ చేసేసి తీసుకోండి. అప్పుడే మన పెరుగు అనేది గడ్డగా వస్తుంది. స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పాలని కాస్త గోరువెచ్చగా ఉండే వరకు చల్లారనివ్వండి. కాస్త గోరువెచ్చగా ఉండే పాలల్లో ఇప్పుడు తోడుని వేసుకుందాం. కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక స్పూన్ వరకు పెరుగుని తీసుకొని ఈ విధంగా బాగా గిలకొట్టేసి తీసుకోండి. ఇందులో మీరు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కాస్త పలసగా మజ్జిగలాగా అయినా రెడీ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి కాస్త చిక్కగానే తీసుకుంటున్నాను. ఈ తోడుని కాసేపు పక్కన పెట్టేసి పాలను ఒకసారి చెక్ చేసేసి చూసుకోండి. వేలు సాయంతో ఇట్లాగా చూసుకున్నట్లయితే పాలు కాస్త గోరువెచ్చగా ఉండాలి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు తోడుని ఇందులో వేసేసుకోండి. ఒకవేళ పాలు వేడి మీద కనుక ఉన్నట్లయితే దాంట్లో తోడుని వేస్తే ఆ పెరుగు అనేది అంత గడ్డగా రాదు, కాస్త పలసగా వస్తుంది. కావాలైతే దీనిపైన ఒక పచ్చిమిర్చిని కానీ వేసుకోవచ్చు. అలాగే కానీ పెరుగు అనేది గడ్డగా వస్తుంది. నాకైతే అలవాటు లేదు, ఇట్లాగే తోడు వేసుకోవడం అలవాటు అనమాట. దీనిపైన మూతను పెట్టేసుకొని ఒక 4-5 గంటల పాటు ఇట్లాగే వదిలేసామంటే మన పెరుగు అనేది చాలా గడ్డగా తయారవుతుంది. సుమారు ఒక 5 గంటల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా మన పెరుగు ఎంత పర్ఫెక్ట్గా ఫామ్ అయిపోయిందో. ఇలా ఫామ్ అయిపోయిన ఈ పెరుగు పై నుంచి మీగడని సపరేట్ చేసేసి తీసుకుందాం. ఇది వచ్చేసి లస్సీల పైన గార్నిషింగ్ కోసం అన్నట్టు సపరేట్ చేసేసి తీసుకుంటున్నాను. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి మ్యాంగో లస్సీ. దీనికోసం ఒక బ్లెండర్ తీసుకొని బ్లెండర్లోకి సన్నగా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే ఒక కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 నుంచి 4 వరకు ఐస్ క్యూబ్స్ అండ్ అలాగే ఒక 2 స్పూన్ల వరకు పంచదారను కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. మీ టేస్ట్కి తగినట్టుగా పంచదారని కాస్త ఎక్కువ తక్కువైనా యాడ్ చేసేసి తీసుకోవచ్చు. స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకున్న దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బ్లెండ్ చేసేసి తీసుకోండి.
ఈ విధంగా స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకున్న ఈ మ్యాంగో లస్సీని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు, అలాగే ముందుగా పక్కన తీసి పెట్టుకున్న పాలమీగడ ఉంది కదా, దాంతో గార్నిషింగ్ చేసేసి సర్వ్ చేశారంటే పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ మ్యాంగో లస్సీని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకున్నాం. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బనానా లస్సీ. దీనికోసం ఒక బ్లెండర్ని తీసుకొని దీంట్లోకి ఒక బనానాని తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి వేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఒక పర్సన్కి సరిపడా ఒక గ్లాసు లస్సీని మాత్రమే రెడీ చేస్తున్నాను. మీరు ఇంకా క్వాంటిటీని పెంచుకోవాలంటే ఇద్దరికి చేయాలంటే 2 బనానాస్, అలాగే ముగ్గురు కంటే 3, అట్లాగా క్వాంటిటీని పెంచుకుంటూ నేను చూపించే వాటికి డబల్ చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు, ఒక 2 స్పూన్ల వరకు పంచదార, అలాగే ఒక 3 వరకు ఐస్ క్యూబ్స్, ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపైన మీరు కావాలైతే బనానా ముక్కలతో అయినా గార్నిషింగ్ చేసేసి తీసుకోవచ్చు. ఇది వైట్గా ఉంటుంది, అలాగే బనానా ముక్కలు కానీ వైట్గా ఉంటాయి అన్నట్టు నేను కాస్త బూస్ట్తో గార్నిషింగ్ చేసేసి తీసుకుంటున్నాను. అలాగే పైనుంచి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని పెట్టేసుకున్నాను. ఈ గార్నిషింగ్ అనేది మీ ఇష్టం అనమాట. మీరు ఇంకా కావాలైతే దీనిపైనుంచి కొద్దిగా టూటీ ఫ్రూటీ కానీ పెట్టేసి సర్వ్ చేయొచ్చు, అలాగని చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఎమ్మీగా ఉండే మన సమ్మర్ స్పెషల్ బనానా లస్సీ కానీ రెడీ అయిపోయింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి వాటర్ మెలాన్ లస్సీ. దీనికోసం ఒక బ్లెండర్ని తీసుకొని దీంట్లోకి ఆల్రెడీ గింజలు తీసేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలు ఒక కప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు చిక్కటి పెరుగు, అలాగే ఒక 2 స్పూన్ల వరకు పంచదార, మీ వాటర్ మెలాన్ టేస్ట్ని బట్టి పంచదార అడ్జస్ట్ చేసేసి వేసుకోండి. ఒక 3 వరకు ఐస్ క్యూబ్స్, అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనకు వాటర్ మెలాన్లో ఆల్రెడీ వాటర్ ఉంటాయి కాబట్టి నేను వాటర్ని కాస్త తక్కువగానే యాడ్ చేసేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుచ్చకాయ ముక్కలతో గార్నిషింగ్ చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన థర్డ్ రెసిపీ వాటర్ మెలాన్ లస్సీ కానీ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దాన్ని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికి ఇచ్చినా సరే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక లేట్ చేయకుండా మన ఫోర్త్ రెసిపీలోకి వెళ్ళిపోదాం. మన ఫోర్త్ రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కేసర్ లస్సీ. దీనికోసం మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి 1.5 కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. మనం ఇక్కడ ఎలాంటి ఫ్రూట్స్ అవి వాడట్లేదు కాబట్టి పెరుగు క్వాంటిటీ అనేది దీంట్లోకి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల వరకు పంచదార, ఒక పించ్ వరకు కుంకుమ పువ్వు, అలాగే ఒక 4-5 వరకు ఐస్ క్యూబ్స్, ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకోండి.
ఇలా బ్లెండ్ చేసి తీసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కుంకుమ పువ్వు అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్తో గార్నిషింగ్ చేసేసి సర్వ్ చేయండి. అంతే friends, summer special healthy and tasty కుంకుమ పువ్వు లస్సీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా లాస్ట్ లస్సీ రెసిపీ వచ్చేసి చాక్లెట్ లస్సీ. దీనికోసం బ్లెండర్లోకి ఒక స్పూన్ వరకు కోకో పౌడర్, ఒక స్పూన్ వరకు చాక్లెట్ సాస్, 1.5 కప్పుల వరకు పెరుగు, ఒక 4 నుంచి 5 వరకు ఐస్ క్యూబ్స్, ఒక హాఫ్ కప్పు వరకు వాటర్, అలాగే ఒక 4 స్పూన్ల వరకు పంచదారని యాడ్ చేసుకోండి. కోకో పౌడర్ వచ్చేసి కాస్త చేదుగా ఉంటుంది కాబట్టి ఇందులో పంచదార కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్మూత్గా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. ఈ విధంగా బ్లెండ్ చేసేసి తీసుకున్న దీన్ని సర్వింగ్ గ్లాస్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుంచి డైరీ మిల్క్ చాక్లెట్ని ఇట్లాగా పీసెస్ కింద కట్ చేసుకొని, లేదంటే చాక్లెట్ సాస్ ఉంటుంది కదా దాంతో కానీ మీరు గార్నిషింగ్ చేసేసి తీసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి డైరీ మిల్క్ చాక్లెట్ని ఇట్లాగా పీసెస్ కింద కట్ చేసేసి వేసుకున్నాను. అయితే ఫ్రెండ్స్, పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ లస్సీ రెడీ అయిపోయింది. ఒకసారి కనుక రెడీ చేసి మీ పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ తాగుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, సమ్మర్ స్పెషల్ 5 రకాల లస్సీలని మనం ఇంట్లోనే ఎంత హైజీనిక్గా అలాగే హెల్తీగా రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఈ సమ్మర్లో తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి అలాగే మీ ఇంట్లోని పెద్దవాళ్ళకి ఇవ్వండి, వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ 5 రకాల లస్సీ రెసిపీస్ అయితే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.